మాజీ మంత్రి కొడాలి నానికి కృష్ణా జిల్లా sp gangadhar లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఆయన మీద పలు కేసులు ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన విదేశాలకి ఎక్కడ పారిపోతాడో అనేటువంటి అనుమానంతోనే ఆయన మీద లుకౌట్ నోటీసులు జారీ చేసినట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు కొడాలి నాని అరెస్ట్ ఖాయం అనేటువంటి సంకేతాలు బలంగా వినపడుతున్న నేపథ్యంలో అసలు ఏ ఏ కేసుల్లో కొడాలి నాని అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
మాజీ మంత్రి కొడాలి నానికి ఇప్పుడు కృష్ణా జిల్లా sp gangadhar గారు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఆయన మీద ఇప్పటికే కొన్ని కేసులు ఉన్న నేపథ్యంలో ఆ కేసుల నుంచి ఎక్కడ తాను పారిపోతాడని, విదేశాలకు వెళ్ళి అక్కడ తలదాచుకుంటాడనేటువంటి అనుమానంతోనే ఆయనకి లుకౌట్ నోటీసులు జారీ చేసినట్లుగా తెలుస్తోంది. ఏంటి సార్, ఇప్పుడు ఏ ఏ కేసుల్లో కొడాలి నాని గారు అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది? ఇప్పటికే YSRCP నేతలు పలు కేసుల్లో వరుస అరెస్టులు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు కొడాలి నాని అరెస్ట్ ఖాయమా అంటే ఏం చెప్తారు?
గన్నవరం శేషు, ఇప్పుడు గుడివాడ శేషున.
ఓకే.
శేషు సినిమా రాజశేఖర్ ఏదో కొడాలి, అతనెవరు వంశీ, అతను ఆ జుట్టు నెరిసిపోయి ఆ ఫోటోలు పక్క పక్కన పెట్టి కంపారిజన్ చేస్తూ సోషల్ మీడియాలో. ఇప్పుడు మరి గుడివాడ శేషు ఆ పొజిషన్కి వస్తాడా?
ఓకే.
కొడాలి నాని కూడా ఇవాళ జైలుకి పోయి మరి వంశీ పరిస్థితే ఎదురవుతుందా అంటే చేసిన నేరాలు అలాంటి, ఘోరాలు అలాంటి. ఇవాళ అతను ఏదో అమెరికా తప్పించుకు పారిపోతాడనేటటువంటి కేసులు వేయబడ్డాయి. అతను వెళ్ళిపోయాడు అంటున్నారు. మొన్న ఏదో పాస్పోర్ట్
అసలు కొడాలి నానికి పాస్పోర్టే లేదు. పాస్పోర్ట్ అప్లై చేసుకున్న నేపథ్యంలో కొన్ని కేసులు ఉన్న దాఖలాలు ఉన్న నేపథ్యంలోనే ఆయనకి అసలు పాస్పోర్ట్ రిజెక్ట్ అయింది అంటూ కూడా కొన్ని వార్తలు చూశాను సార్ గతంలో. సో పాస్పోర్ట్ లేకుండా అసలు కొడాలి నాని అమెరికా చెక్ చేసేటువంటి ఆ ప్రయత్నం చేయొచ్చా, లేదా నిజంగానే అమెరికా చెక్ చేశాడా, అసలు ఎలా సాధ్యం అది?
అంటే తీసుకున్నాడు పాస్పోర్ట్ అంటున్నారు. ఏది కాకపోతే అక్కడ ఆంధ్రప్రదేశ్ అడ్రస్, గుడివాడ అడ్రస్ ఇవ్వకుండా హైదరాబాద్ అడ్రస్ మీద తీసుకున్నాడని.
ఓకే.
ఇప్పుడు అతను విదేశాలకు అందరూ పరారైపోతున్నారు. ఈ కేసులు ఉంటున్నాయి, మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు అన్న సమాచారం దగ్గర నుంచి మనం చూసాం. పారిపోయిన వాళ్ళందరినీ పట్టుకురావటం కూడా మనం చూసాం. నీకు బెంగళూరులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి మెహిత్ రెడ్డిని పట్టుకొచ్చిన దగ్గర నుంచి నీకు ఇక్కడ శంషాబాద్లో దేవినేని అవినాష్ని పట్టుకుపోయేదాకా మొత్తం అసలు అన్ని చోట్ల నీకు అదే కదా. అతను ఎవరు, రాజ్, కసిరెడ్డి రాజ్, అతను ఎక్కడో దుబాయ్లో ఉన్నాడు. మళ్ళీ దిగి చెన్నై వెళ్ళిపోయి అక్కడేదో అక్కడ పాస్పోర్ట్ దొంగదేదో పుట్టించి అమెరికా పోవాలనుకున్నాడని అతను పట్టుకొచ్చారు కదా.
ఇప్పుడు అతనికి వీళ్ళందరికీ ఈ సమాచారం ఇస్తున్నాడనే కదా పిఎస్ఆర్ ఆంజనేయులను కూడా పట్టుకెళ్ళింది. ఎక్కడెక్కడ అజ్ఞాతంలో ఎలా ఉండాలి, ఏ విధంగా తప్పించుకోవాలి, అసలు కౌంటర్లు ఎలా ప్రిపేర్ చేయాలి, బెయిల్స్ ఎలా వేయాలి, ఈ డాక్యుమెంటేషన్ అంతా పిఎస్ఆర్ ఆంజనేయుల ద్వారా వీళ్ళందరికీ శిక్షణ ఇస్తున్నాడని కదా. ఇప్పుడు కొడాలి నాని మీరు అతన్ని అరెస్ట్ చేస్తే ఏ కేసులో అరెస్ట్ చేస్తారు అంటున్నారు. ఏ కేసులో అరెస్ట్ చేస్తారంటే అన్ని కేసులు ఉన్నాయి.
ఎగ్జాక్ట్లీ.
ఏది ఇవాళ గడ్డం గ్యాంగ్ అక్కడ సాగించిన అరాచకాలు, గుడివాడలో రాజేందర్ నగర్ అనేటటువంటి ఆ ప్రాంతంలో, అక్కడ టీచర్స్ కాలనీలో, లేకపోతే అక్కడ మొత్తం అంతా ఉద్యోగులు వాళ్ళు ఫ్లాట్స్ వేసుకుని కొనుక్కుంటే 100 కోట్ల విలువైన భూమి మొత్తం వీళ్ళు కబ్జా చేసేసి ఫెన్సింగ్ లేటు. మొన్న మనం చూసాం, చంద్రబాబు సీఎం అయిన తర్వాత వెనిగళ్ల రాము ఒక 7.63 ఎకరాలు వాళ్ళను విముక్తం చేసి ఆ 160 మందికి హ్యాండ్ ఓవర్ చేశాడు. అంటే అసలు థియేటర్ కబ్జా, ఏదో శరత్ థియేటరు ఏదో అక్కడ వాళ్ళు ఇప్పుడు ఇతను ఓడిపోయిన తర్వాత పండగ చేసుకుని అక్కడ మళ్ళీ అప్పుడే ఆ జెండాలన్నీ పీకేశారు. ఏది దాన్నే వైసీపీ కార్యాలయంగా మార్చాడు అప్పట్లో ఇతను.
సార్
అంటే ఇతను అసలు గుడివాడని ఒక కబ్జావాడగా మార్చాడు. అసలు ఆ నియోజకవర్గానికి ఆ పేరు ఎందుకు పెట్టారు? ఒక ఆధ్యాత్మిక ప్రసిద్ధిగాంచినటువంటి పేరు దానికి పెడితే గుడి వాడ. ఏం చేశాడు కొడాలి నాని? రౌడీ వాడ చేశాడా?
కబ్జా వాడు అన్నారు.
అరే గుడివాడ రౌడీ అన్నటువంటి చెడ్డ పేరు, చెడ్డ పేరు కాదు, ఉన్న పేరే. అసలు అతన్ని అడ్డం పెట్టుకుని ఎంత భయోత్పాతం సృష్టించారు. అసలు పోలీస్ ఏ విధంగా అక్కడ వన్ సైడ్గా బిహేవ్ చేసింది. ఎవరో చిన్న ఫ్యాన్సీ కొట్టుకు నడుపుకునేటటువంటి అతను ఈ గడ్డం గ్యాంగ్ కూతుర్ని ఏడిపిస్తుందని చెప్పి కంప్లైంట్ చేస్తే అతని షాపులో గంజాయి పెట్టించి అతని మీద కేసు పెట్టి అతన్ని లోపలేయించారు. ఏదో ఎస్బీ కానిస్టేబుల్ విషయం తెలుసుకుని ఆ ఎస్పీకి ఉత్తరం రాసి అతన్ని విడిపించిన పరిస్థితి అనమాట. ఎన్ని అరాచకాలు అసలు. దాన్ని ఒక క్యాసినో వాడగా చేశాడు, ఒక పేకాట క్లబ్బులు అనమాట మొత్తం. వాళ్ళ కొడాలి నానిని ఏ కేసులో అరెస్ట్ చేస్తారంటే నేను ఈ పలానా కేసుని మనం ఏం చెబుతాము? ఇప్పుడు ఆ మట్టి మాఫియా 200 కోట్ల రూపాయలు మట్టి అక్కడ తవ్వేశారని, గ్రావెల్ కొట్టేశారని, మొత్తం చెరువులు చెరువులు కబ్జా చేసి పారేశారని, ప్రొక్లైన్స్ ఒక 100 టిప్పర్లు కొన్నాడంట. అంటే అసలు మట్టి కొట్టడం కోసం 100 టిప్పర్లు కొనడం అంటే ఒక్కొక్కడు, అతను ఒక 100 టిప్పర్లు కొన్నాడంట గన్నవరంలో మట్టి కోసం. ఎవరు? వల్లభనేని వంశీ. అరే అసలు ఈ మట్టి రాక్షసులు ఏంటో మనమైతే ఎప్పుడు చూడలేదు ఇలాంటి అవినీతి. ఈ రకంగా కూడా మట్టి కూడా తినచ్చు అన్న సంగతి మొదటిసారి చూస్తున్నాం అన్నమాట.
ఆకలి ఎక్కువ అంటారా?
ఏం ఆకలి వీళ్ళకి అసలుకి జీర్ణం కానిది లేదా? జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అన్నట్టుగా ఇసుక మట్టి అసలు మొత్తం దోచేసిన పరిస్థితుల్లో ఇవాళ కొడాలి నాని ఏంటి ఆ బైపాస్ సర్జరీ అన్నారు. అవో హడావుడి చేశారు. ఒక 2-3 నెలలుగా మనం చూసాము. ఇక్కడ హైదరాబాదులో హాస్పిటల్లో చికిత్స అన్నారు, ముంబై తీసుకెళ్లారు, అక్కడేదో చికిత్స అన్నారు. ఇప్పుడు అతను మళ్ళీ బ్రహ్మాండంగా అక్కడ ముంబైలో ఎవరెవరితో గోల్డ్ మర్చెంట్స్తో, మెడ నిండా బంగారం ఉన్నాళ్లతో అతని ఫోటోలు గిటోలు అంటే ఏంటి, అతను ఆరోగ్యంగానే ఉన్నాడు. ఇదంతా ఒక డ్రామా.
అంటే కేసుల నుంచి తప్పించుకునేందుకే ఆడినటువంటి గేమ్ అంటారు అది.
ఇప్పుడేదో అసలు విదేశాలకు వెళ్ళిపోతున్నాడు, ఈ వైద్యం వంకనే పెట్టుకుని అక్కడ చికిత్స కోసం వెళ్ళాలన్న ప్రయత్నం. ఎవరో కేసు పెట్టాడు, కనపర్తి శ్రీనివాసరావు ఎవరో, ఏదో అతని పాస్పోర్ట్ అవి సీజ్ చేయండి, లుకౌట్ జారీ చేయమనగానే ఇప్పుడు మొత్తం అన్ని ఎయిర్పోర్ట్లు ఇవాళ దిగ్బంధనం, మొత్తం వీళ్ళని సీజ్ చేసినటువంటి పరిస్థితుల్లో ఇవాళ అరెస్ట్ తప్పదా? ఏ కేసులో అరెస్ట్ చేస్తారంటే అనేక కేసులు. సివిల్ సప్లైస్ మంత్రిగా అతను అరాచకాలు. ఇప్పుడు ఆల్రెడీ నీకు వాహనాలు అవన్నీ కూడా ఏం చేశారు, ఆపేశారు. రేషన్ వాహనాలు ఆ డిస్ట్రిబ్యూషన్ మనం చూసాం కదా, అది దగ్గర దగ్గర 1860 కోట్లతో ఆ వాహనాలు కొన్నారు. అందులో ఒక 20,000 కోట్ల రేషన్ స్కామ్ జరిగిందని, సీజ్ the ship అనో ఏదో అన్నాడు కదా ఎవరు, పవన్ కళ్యాణ్. దాన్నే నిన్న ఎగతాళి చేశాడు ఈయన. ఎవరు, జగన్మోహన్ రెడ్డి కూడా సీజ్ అన్నారు, షిప్ అన్నారు, మొత్తం షిప్పింగ్ కంపెనీలన్నీ మూతపడ్డాయి అన్నాడు. అంటే ఆ మాటల ద్వారా జగన్మోహన్ రెడ్డి ఏంటి, తన ఆదాయం అంతా ఆగిపోయింది, తన పొట్ట కొట్టాడు పవన్ కళ్యాణ్, తనకు వచ్చే మామూళ్ళు ఆపేశారు అన్నట్టుగా. ఇప్పుడు అక్కడ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ద్వారంపూడి భాస్కర్ రెడ్డి, ద్వారంపూడి వీరభద్రారెడ్డి, ముగ్గురు ఏంటి తండ్రి కొడుకులు. ఒకటి సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్గా, ఒకడు అక్కడ ఎమ్మెల్యేగా, ఒకడు అక్కడ షిప్పింగ్ ఏజెన్సీల అసోసియేషన్, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా మొత్తం గుప్పిట పెట్టారే. ఆ మొత్తానికి ఈయనే సూత్రధారి సివిల్ సప్లైస్ మంత్రిగా. ఇప్పుడు సివిల్ సప్లైస్ శాఖలో కొడాలి నాని హయాంలో జరిగినటువంటి అవకతవకలకి ఆయన అరెస్ట్ అవుతాడా? ఏ కేసులో అరెస్ట్ అవుతాడంటే అనేక మంది బాధితులంతా మా భూమి కబ్జా చేశారని చెప్పి, మా బిడ్డల్ని ఎత్తుకుపోయారని చెప్పి వాళ్ళు పెట్టినటువంటి కేసుల నేపథ్యంలో ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, ఏ కేసులో అరెస్ట్ చేస్తారు అనేది కాదు నువ్వు అడగాల్సింది. అరెస్ట్ చేసినాక ఎప్పుడు బయటకు వస్తాడండి, అసలు బయటకు వస్తాడా రాడా?
ఓకే.
ఎందుకంటే వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యి ఇప్పుడు 3 నెలలు, ఇంతవరకు బయటికి రాల, కేసుల మీద కేసులు పడుతున్నాయి. మరి అదే పరిస్థితి కొడాలి నానికి కూడా, అంటే గుడివాడ శేషున.
Okay. Okay. Okay sir, thank you so much.